Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు ఘనంగా జరుపుకున్న ఎంబీ ఉన్నత ఎయిడెడ్ పాఠశాల. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల పట్టణంలో ఉన్న ఎంబీ ఉన్నత ఎయిడెడ్ పాఠశాల ప్రారంభమై 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పాఠశాల హెడ్మాస్టర్ ప్రకాష్ ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థుల సహకారంతో ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంబీహెచ్ఎస్ చైర్మన్ రోనాల్డ్ కూతురు మార్గరెట్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల పూర్వపు అధ్యాపకులు, పూర్వ విద్యార్థి విద్యార్థినులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఎంబీహెచ్ఎస్లో చదివిన విద్యార్థి విద్యార్థినులు వివిధ హోదాలో ఉన్నత స్థాయిలో ఉన్నారని, వారు ఈరోజు ఒకరినొకరు కలుసుకుని మాటామంతి చేసుకున్నారని పాఠశాల పూర్వ అధ్యాపకుడు వరప్రసాద్ రావు అన్నారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయులకు పూర్వ విద్యార్థులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో జోసెఫ్, సామ్యూల్, రాములు, పద్మ, పూర్వ విద్యార్థి విద్యార్థినులు ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
On running this school as well. We hope to make it into a high school again. When I came to visit last week, as I visit all other schools, but I am very confident with all your support and your prayers, the teachers are with regards to further development of the school, I understand there's a lot of talk about Nandipet. Continue with that. The other thing that I would like to mention to all, I request to get us regularized. We hope that everyone takes this personally and really contributes to the growth of the school, to the preservation of the school. I once again want to congratulate you for 20 years and thinking it has to happen in the second coming. Teachers, school clerk, headmistress, headmasters, we welcome everybody's opinion, and together I hope that we can grow together and keep this MB High School flag flying high.
Thank you madam. మరి మీ యొక్క సలహాలతో మేరకు మేము పనిచేస్తాం. మరి చాలా మంది సన్మానం చేయడానికి బ్యాచెస్ చాలా బ్యాచెస్ వచ్చినాయి. ఫస్ట్ స్కూల్ చేసిన తర్వాత స్కూల్ మా స్టాఫ్ అంతా మేము ఇక్కడ
కొంచెం క్లోజ్.
ప్లాటినం జూబ్లీ ఉత్సవాలకు వచ్చినటువంటి
కార్యక్రమాల్లో పాల్గొనాలని ఆలోచన చేశాను. అందుకని రిటైర్ అయిన తర్వాత పీడీ, పిహెచ్డి ఇవన్నీ చేశాను. ఒక 10-12 సంవత్సరాలు ఒక బైబిల్ కళాశాలలో లెక్చరర్గా, డీన్గా, ప్రొఫెసర్గా పనిచేశాను. ఈ కరోనా వచ్చినప్పటి నుంచి ఇంకా ఎక్కడ పోదామని. సరే, ఏదేమైతేనేమి జీవితం అనేటువంటిది మనం ఏ విధంగా మలుచుకుంటే ఆ విధంగా గడుస్తుంది. ఆ విధంగా మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ ప్రాంగణంలో ఈ విధంగా మాట్లాడాల్సి వచ్చిన అవకాశం గురించి మరి దేవునికి స్తుతిస్తూ మరి పిల్లలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రకాష్ ఆయురారోగ్యము సంతోషం కలుగజేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir. Sir మరి ఇందాకనే మన ప్రభాకర్ సార్ గురించి, సార్ శిష్యుడు, సార్ రిటైర్డ్, సార్ జీతము 6,25,000 ఎంత ఉన్నాడు అన్నారు, నాకు తెలిసిన సమాచారం. మరి నిజంగా కూడా సారు హెల్త్ డిపార్ట్మెంట్లో ఇద్దరు చేసే టీచర్లంతా కూడా మా కాళిదాస్ సార్ మా నాన్నగారికి ఫ్రెండ్స్ కాబట్టి నేను ఎప్పుడు వచ్చేవాడిని, వీళ్ళందరూ నాకు ఎరుగుదు వాడిని. కాకపోతే వీళ్ళ ప్రేమల అభిమానాలు విన్నవాడిని. మరి సుశీలమ్మ టీచర్ కానీ, శేషమ్మ టీచర్ కానీ, మరి వీళ్ళందరూ కూడా మంచిగా పనిచేసి, మరి అదేవిధంగా మన మధ్యలో చాలా కాలం పనిచేసి మరి చక్కటి విద్యను అభ్యసించినటువంటి వాళ్ళలో మన రామ.
మరి ఎందరో ఏవేవో ప్రైవేట్ పనులు చేసుకుంటూ ఉన్నారు. అలాంటి మీరందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ విధంగా ఈ ఫంక్షన్ను ఏర్పాటు చేయడం అనేది మరి ప్లాటినం జూబ్లీ సందర్భమా? ప్లాటినం జూబ్లీ సందర్భంగా ఇది ఏర్పాటు చేయబడింది. దానితో పాటు ఈ స్కూలు ప్రస్తుతం ఉన్నటువంటి హెడ్ మాస్టర్ గారైనటువంటి
అంటే నా మనసులో ఉన్నది మీతో చెప్తున్నా. తర్వాత దానికి అంటే కంపారిజన్ చేయట్లేదు కానీ చెప్తున్నా. ఇక్కడ ఇంతకుముందు గురువులు చాలామంది పెద్దవాళ్ళు మాట్లాడిన వాళ్ళు, ఇంతవరకు వక్తలు కూడా చాలా హృదయపూర్వకంగా అంటే హార్ట్ టచింగ్ వర్డ్స్గా మాట్లాడారు అందరూ కూడా. ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రేమతో, అంటే నిజంగా చెప్పాలంటే ఇది ఒక ఆత్మీయ సమ్మేళనం. నేను మొదట ఏమనుకున్నా అంటే చాలామంది అంత విద్యార్థులు ఉంటారు, ఇది గెట్ టుగెదర్ మన పూర్వ విద్యార్థులు వస్తారని నాకు యాక్చువల్ తెలియదు జస్ట్. సో ఇక్కడ చూస్తే చాలా ఆనందంగా ఉంది. సో కొన్ని నా అనుభవాలు ఈ స్కూల్లో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. సో 73లో ఇక్కడ చేరిన తర్వాత 6th క్లాస్లో అప్పుడు నాకు హిందీ కానీ ఇంగ్లీష్ కానీ రాదు, బట్ నేర్చుకోవడము ఏదో విధంగా మామూలుగా పాస్ అవ్వడం జరిగింది 6th class. తర్వాత 7thలో నా అదృష్టము మన ప్రసాదరావు సారు మ్యాథ్స్ టీచర్గా ఉండేవాళ్ళు. తర్వాత గోపాల్ రెడ్డి సందర్భంగా జ్ఞాపకం చేస్తున్నా. సో దేవరాజ్ సార్ అని చెప్పి 6th క్లాస్లో చాలా బాగా చెప్పేవాళ్ళు. శాంసన్ సారు, తర్వాత దేవదాస్ సార్ అని కూడా చెప్పేవాళ్ళు. తర్వాత సైన్స్ మాత్రం గోపాల్ రెడ్డి గారు 10th వరకు కూడా ఉన్నారు. అలాగే మ్యాథ్స్కి మా ప్రసాదరావు సారు మాకు చెప్పారనమాట. సో 7th class exams రాశాము. సో అనుకోకుండా క్లాస్ ఫస్ట్ వచ్చాను అప్పుడు నేను. అది టర్నింగ్ మరి బాగా చదువుకోవాలి అనేటువంటి సారు మమ్మల్ని గైడ్ చేశారు ఆ కాలంలో. సో ఆ ప్రకారము వరుసగా 8th, 9th, 10th కూడా క్లాస్ ఫస్ట్ రావడం జరిగింది.
సార్ సామెల్ సార్ గారు వేదిక పై రావాలని ఆహ్వానిస్తున్నా.
తర్వాత అప్పుడున్నటువంటి గురువులు చెప్పిన ప్రకారం కానీ మిగతా హాస్టల్ పిల్లలకి ఎగ్జామ్స్ అప్పుడు సారు ఎంతో ఓపిక కొద్దీ తెల్లవారుజామున 4 గంటలకు వచ్చేవాడు హాస్టల్కి, వచ్చి చదువుతున్నారా లేదా అని చెప్పేసి కూడా అబ్జర్వ్ చేసేవాడు అనమాట. సో ఈ విధంగా అంటే తమ సొంత పిల్లల్లాగా టీచర్స్ కమిట్మెంట్ ఎలా ఉండేదంటే ఏదో క్యాజువల్గా మేము జీతాలు తీసుకుంటున్నాము, ఏదో విద్యార్థులు టీచ్ చేస్తున్నాము అన్నట్టు కాకుండా తమ సొంత పిల్లల్లాగా అనమాట బాగా. సో ఆ విధంగా ఒక డిసిప్లిన్ అంటే సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఇక్కడ నేర్చుకోవడం జరిగింది. ఇంతకుముందు చెప్పినట్టు లోనే ప్రేయర్
సార్ ఇక్కడ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్. ఇట్లా ఉండండి సార్, ఒక్క నిమిషం అట్లా ఉండండి. రెడీ రెడీ, ఇక్కడ చూడండి.
వాళ్ళు ఊరికే దానికి కిరాయి లేకపోయినా కానీ, ఒక నెల కిరాయి లేకపోయినా కానీ పర్వాలేదు సార్ ఇచ్చేవాళ్ళు. కాబట్టి నిజంగా ఈ యొక్క బిల్డింగ్ ఓనర్కి వందనాలు చెల్లిస్తున్నాము. నిజంగా కూడా వీరు చాలా కష్టపడినారు. ఈయన మన స్కూల్ స్టూడెంట్, ఈ స్కూల్ స్టూడెంట్ కానీ వీళ్ళ సత్యనారాయణ రెడ్డి అని చెప్పేసి ఇంకో మీ బ్రదర్ పేరు కృష్ణారెడ్డి, వెంకట కృష్ణారెడ్డి సారు, మరి వెంకటేశ్వర రెడ్డి సారు, వీళ్ళంతా మన స్కూల్ స్టూడెంట్స్.
రాము సార్ దండ వేస్తారు, సార్ శాలువా, నేను దండ వేస్తాను. సార్ సామెల్ సార్ వేయండి సార్ శాలువా. బిగ్ క్లాప్ క్లాప్ గట్టి కొట్టాలి. మనం అంటే ఈరోజు అంటే వాళ్ళ బిల్డింగ్ ఇది కాబట్టి మన స్కూల్ మనకి ఇచ్చిండ్రు కాబట్టి.
దండయండి. రెడీ, ఇక్కడ చూడండి సార్.
ప్రసాదరావు సారు మాట్లాడినప్పుడు నా గురించి చెప్పారు. సో మరొకసారి అంటే ఇక్కడ ఉన్నటువంటి మధ్యలో వచ్చిన వాళ్ళకి తెలవాలని చెప్పేసి కొంత మాట్లాడుతున్నాను. ఇది కేవలము నా ఆత్మస్థుతికి చెప్పుకోవడం లేదు, జస్ట్ ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నాను. మాది యాక్చువల్గా పాల్వాయి గ్రామము, ఇక్కడ మల్దకల్ మండలము, గద్వాల నుంచి ఒక 11 కిలోమీటర్స్ ఉంటుంది. అయితే నేను అంటే యాక్చువల్గా పల్లెటూరులో ఇంతకుముందు కానిగబడి, వీధి బడి అని చెప్పేసి ఉండేటివి. సో అక్కడ యాక్చువల్గా మా ఫాదర్, మా నాన్నగారు ఆ కాలంలో తెలుగు, తర్వాత లెక్కలు అంటే కూడికలు, తీసివేతలు, భాగారం ఇవి నేర్చుకొని, తర్వాత భారతం, భాగవతము, నీతి శాస్త్రము ఆ టైప్లో, చివరిగా ఊర్లో ఉపయోగపడేటట్టు ప్రామిసరీ నోటు వడ్డీ పత్రాలు రాయడానికి అనమాట. అది పల్లెటూరులో అందరికి ఉపయోగపడేటువంటి చదువు ఉండాలని చెప్పేసి ఆ కాలంలో మా ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు చదివారు. అందులో మా ఫాదర్ ఒకరు అనమాట. సరే, చిన్నప్పటి నుంచి నేనైతే చదవలేదు. అప్ టు 8 ఇయర్స్ మా అమ్మమ్మ గారి ఊళ్ళో, అంటే కర్నూలు డిస్టిక్ దగ్గర, అక్కడ మామూలుగా వ్యవసాయానికి వెళ్ళే వాళ్ళు వాళ్ళతో పాటు జస్ట్. అయితే అనుకోకుండా ఏంటంటే అది ఒక రకంగా అదృష్టం అయిపోయి హాస్టల్ వార్డెన్ ఉండేవాళ్ళు. అతను మా ఫాదర్కి సలహా ఇచ్చి, అరే హాస్టల్ ఉంటుంది, గవర్నమెంట్ హాస్టల్ ఫ్రీగా చదువుకోవచ్చు అని చెప్పేసి 73లో. సో అప్పుడు ఇప్పుడు ఎంఈఓగా మొన్న రిటైర్డ్ అయ్యారు, ఇటికాల ఎంఈఓగా. ఆయన సెకండ్ క్లాసు, మోష అని చెప్పేసి థర్డ్ క్లాస్ పాస్ అయ్యాడు. ముగ్గురం కూడా హాస్టల్ పిల్లలు పాస్ అయ్యాము అప్పుడు ముగ్గురము. సో ఇప్పుడు ఇంత మంచి పొజిషన్ రావడానికి కారణం ఏంటంటే అప్పుడు ఇక్కడ విద్యను అభ్యసించడము, ఆ క్రమశిక్షణ నేర్చుకోవడం వల్లే ఈ స్థాయికి వచ్చాము. తర్వాత నెక్స్ట్ ఇంజనీరింగ్ ఇంటర్మీడియట్లో ఎంపీ తీసుకునేటప్పుడు, సో సెవెంత్ అయిపోయిన తర్వాత ఇంకో విషయం చెప్తాను. అప్పుడు మన స్కూల్లో ఎంబీఐ స్కూల్లో జనరల్ మ్యాథ్స్, కాంపోజిట్ మ్యాథ్స్ అని ఒకప్పుడు ఉండేటివి మేము చదివేటప్పుడు. సో అప్పుడు కాంపోజిట్ మ్యాథ్స్ లేదు యాక్చువల్గా. అంటే ముందు అంటే సార్ ఉంటే ఏం కాదులేరా జనరల్ మ్యాథ్స్ తీసుకో, ఏం కాదు నేర్చుకోవచ్చు సైడ్కి అని సార్ అప్పుడు నాకు సలహా ఇవ్వడం జరిగింది. సో ఆ విధంగా మరి ఈ స్కూల్ నుంచి ఎంతో అసిస్టెంట్ ఇంజనీర్గా 89లో చేరాను. తర్వాత ముఖ్యంగా క్రమశిక్షణ ఏంటంటే ఇటు మన ఫ్యామిలీ కానీ ఇటు మన ఉద్యోగం కానీ విద్యుత్ ధర్మం, సో రెండు కూడా మన రెండు కళ్ళ లాంటివి అని చెప్పేసి సో రెండు కూడా ఈక్వల్గా చూస్తూ మరి పిల్లల్ని కూడా ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయలేదు. మంచిగా చదువుకున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు. అలాగే మన ఉద్యోగం కూడా మా డిపార్ట్మెంట్కు లో మన అంటే ఎలాంటి చెడ్డ పేరు రాకుండా ఒక మంచి పేరు వచ్చేటట్టు వర్క్ చేయడం జరిగింది. 2016లో state level best employee award కూడా అప్పుడు కేసీఆర్ అండ్ నరసింహన్ గవర్నర్ ఉన్నప్పుడు కూడా స్టేట్ లెవెల్ అవార్డు కూడా వచ్చింది. ఇదంతా ఏదో గొప్పగా చెప్పుకోవట్లేదు, just I'm sharing with you my experience.
Bhaskar అన్న చిన్న చిన్న వెనక్కి అన్న కొద్దిగా వెనక్కి రండి, వెనక్కి రండి.
అందరు వేసుకున్నారా? మీరు బ్యాచెస్ వైజ్గా చిన్న స్లిప్ పంపండి, మిమ్మల్ని పంపిస్తే సార్ వాళ్ళకి సన్మానం చేయొచ్చు.
నేస్తములారా, దినదినము గుర్తొస్తూ ఉన్నారు, నా కళ్ళలో తిరుగుతూ ఉన్నారు. దినదినము గుర్తొస్తూ ఉన్నారు, నా కళ్ళలో తిరుగుతూ ఉన్నారు. చిన్ననాటి స్నేహితులారా, విడదీయబడిన నేస్తములారా, కాలమనే కాల సర్పము మనలను విడదీసిందా, కాలమనే కాల సర్పము మనలను విడదీసిందా. చిన్ననాటి స్నేహితులారా, విడదీయబడిన నేస్తములారా, జన్మంటే ఒకేసారు ఉండునురా, జన్మంటే ఒకేసారు ఉండునురా, చచ్చిపోతే మళ్ళీ తిరిగి రాదురా, చచ్చిపోతే మళ్ళీ తిరిగి రాదురా. చిన్ననాటి స్నేహితులారా, విడదీయబడిన నేస్తములారా, దినదినము గుర్తొస్తూ ఉన్నారు, నా కళ్ళలో తిరుగుతూ. ఒకడేమో రాజకీయ నాయకుడు, ఒకడేమో నక్సలైటు నాయకుడు, సర్కరోడు మురిసిపాయరా. చిన్ననాటి స్నేహితులారా, విడదీయబడిన నేస్తములారా. ఒకవేళ ఈరోజు ఎక్కడైనా కానీ మనం
బిగ్ క్లాప్స్ కొట్టాలి. చాలా చక్కటి పాట వినిపించినట్టు అన్విరెడ్డి.
కొంత జీవించాలనే ఆయుస్సు పెరుగుతుందేమో అనేటటువంటి ఉద్దేశంతో మీ ముందరికి వచ్చి ఉన్నాం. ఇప్పుడు నేను మీ పాఠశాలలో, అంటే ఈ పాఠశాలలో సైన్స్ టీచర్గా పనిచేసినాను. నేను పంచలింగాల అనే గ్రామంలో, పంచలింగాల కర్నూలు ప్రక్కలోనే ఉంటుంది, తుంగభద్ర నది ఒడ్డున ఉంటుంది. కర్నూలుకు నేను విద్యార్థిగా ఉన్నప్పుడు.